సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ysr cheyutha పథకానికి సంబంధించి సో డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయనేది ఒక క్లారిటీ అయితే వచ్చిందనమాట కొంతవరకును. సో దానికి గల క్లారిటీ ఏంటంటే ఏమీ లేదు, మనకి ఏప్రిల్ పదహారో తారీఖున మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదహారో తారీఖున ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ అయితే మనకి ఆ రోజైతే రాబోతుందన్నమాట ఏపీలోని. ఈ లోపులోని అంటే ఏప్రిల్ పదహారు లోపల వరకు కూడా టైం అయితే ఉందన్నమాట ఈ డబ్బులు జమ చేయడానికి. ఏప్రిల్ పదహారున ఈ నోటిఫికేషన్ అయితే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి మే పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఆ నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా అవకాశం అయితే ఉంది డబ్బులు అయితే జమ చేయడానికి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో ఇట్లా అలా పోస్ట్పోన్ చేసుకుంటూ జాయిగా అయితే వెనక్కి గెంటుకుంటూ వస్తూ ఉందన్నమాట. మ్యాక్సిమం మనకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఏప్రిల్ పదహారు లోపు ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేశారో వారందరి ఖాతాలకు ఆ డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే రావడంతో మనకు ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చింది. మొత్తం మీద ఆ రోజు అయితే క్లియర్గా ఆ రోజు లోపల అందరికీ కూడా జమ అవడం అయితే జరుగుతుంది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి. ఇది లేటెస్ట్ అప్డేటు. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.